హలో హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? సో అందరు బాగున్నారా అని అనుకుంటున్నాను. సో ఇక్కడ చూడండి, డిటాక్స్ డ్రింక్ కూడా పెట్టారనమాట. ఈ హోటల్ చాలా ఫేమస్ అంట. నేను ఎప్పుడు వెళ్ళలేదు, కానీ మా ఆయన తీసిపోయాడనమాట. అక్కడంతా డైట్ ఫుడ్సే ఉన్నాయి. సో ఇలాగైతే డైట్ ఫుడ్స్ అన్నీ తిన్నాము. దాని తర్వాత డైట్ తిన్నాం కదా, డైట్ ఫుడ్, ఇంక దాన్ని ఇది చేయాలంటే స్వీట్ కూడా తినాలి కదా అన్నట్టు అయిపోయింది. ఇంక ఇది ఫ్లైట్లో అనమాట. ఇలా ఇంకా మా బాబు చూడండి, ఎంత చలికాలం కదా, అన్నీ అన్నీ వేసేది ఇంకా స్టార్ట్ చేసేసాము. ఇంకా వేడి వేడిగా ఉండాలని ఆయిల్ అనమాట. సో ఈ విధంగా ఫ్రూట్స్ అన్నీ తెచ్చుకొని రెడీ చేసుకున్నాము. అంతే అండి, ఇంకేం చెప్పాలా. వ్లాగింగ్. సో ఇవన్నీ కునాఫా చాక్లెట్ ఏందో ఫేమస్ అంట. సో అది కూడా తెచ్చారనమాట. సో ఇవన్నీ సో ఆల్రెడీ ఇవన్నీ కంప్లీట్ చేసాంలేండి స్వీట్స్. సో ఈ విధంగా అయితే అంతా అయిపోయింది. ఇవే అనమాట స్వీట్స్. ఇలా అన్నీ చాలా తెచ్చారనమాట మా ఆయన. సో అది 2-3 డేస్లోనే కంప్లీట్ చేసాము. చూడండి మరి మరి డైటింగ్ అంటారా, డైటింగ్ సంగతి వెయిట్ మెయింటెనెన్స్లో ఉన్నానన్నమాట. సో ముందులాగానే వెయిట్ ఉంది, అంతే కాన్స్టాంట్ వెయిట్ ఉంది. కానీ వెయిట్ డైటింగ్ అనేది చేయాలనుకుంటే ఎలాగైనా చేయొచ్చు కదా. సో నో రైస్ ఛాలెంజ్ అయితే ఈరోజు సెకండ్ డే. సో అలా ఇదైతే రైస్ మా పిల్లల కోసం వండాను, ఇంకా పప్పు యాజ్ it is. So ఈ విధంగా అయితే మార్నింగ్ లంచ్ బ్రేక్ఫాస్ట్ అన్నీ ఒకేసారి చేసేసాను. సో డే అంతా కొంచెం పిల్లలతో ఉండొచ్చని, మెయిన్గా అంటే మా బాబుతో ఉండొచ్చని. మా బాబు ఏమంటే డే అంతా తనతో ఆడుకోవాలని చెప్తాడు. సో మా బాబుని ఇంకొన్ని రోజుల్లో స్కూల్కి వదులుతాము, ఎందుకంటే మరీ వాళ్ళు నర్సరీ అని తర్వాత ఎల్కేజీ అని అన్నీ పెడతారు కదా. సో మరీ దానికి ఇది కాకూడదని సో మేము పంపించాలని చూస్తున్నాం స్కూల్కి. సో ఇంకొన్ని రోజులు పంపించచ్చు. సో ఇవన్నీ ఫ్రూట్స్ అనమాట, ఎప్పుడో అయిపోచేసాము ఇవన్నీ. ఇంకా సీతారాం పండు ఇవన్నీ సో నాకు చాలా ఇష్టం. ఇష్టమైన ఫ్రూట్స్ తెస్తే నేను బాగా తింటానండి, లేనప్పుడైతే ఇంకా తినమంటే ఇంక కష్టమే. సో ఇన్ని గ్రీనరీ ఒకే ప్లేట్లో చూస్తే తినబుద్ధి అవుతుంది కదా. సో నేను సలాడ్ ఇవన్నీ ఒకేసారి చేయడానికైతే రెడీ అయిపోయినాను ఈ మధ్య. సో ప్రశాంతంగా అన్ని ఫుడ్ తయారు చేసుకొని తింటున్నాను. సో ఇదన్నమాట మా మెను. సో ఈ విధంగా అయితే అన్ని ఫుడ్ స్టార్టింగ్ అయితే చాలా పప్పు ఇవన్నీ చేసి చేస్తున్నాను. కానీ అది సాంబార్ అనే అన్నాను. సో అన్ని వెజిటేబుల్స్ కలిపి పప్పులోకి వేసేస్తున్నాను. సో అవి బాయిల్ అయిపోతాయి. దాంతోపాటు ఇంకొక ఫ్రై చేసుకుంటున్నాను అనమాట ఈ విధంగా, సో that బాగా తినచ్చు అని. సో ఈ విధంగా అయితే ఫుడ్ ఇవన్నీ ఒకేసారి చేసుకుంటాను. సో నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.